నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. భద్రాచలం వచ్చేశాము అన్నాడు డ్రైవర్. వెంటనే మాధవికి డ్రైవర్ అన్నం తినలేదన్న విషయం గుర్తొచ్చింది. అయ్యో, మనమిద్దరమే భోజనం చేశాము. పాపం డ్రైవర్కి భోజనం చేయమని కూడా మనం చెప్పలేదే బాధపడిపోతూ చెప్పింది. మరి నువ్వు నేను చెప్పలేదనే మా డ్రైవర్ అన్నం తినలేదు కదా, ఇప్పుడు చెప్పి చూడు తింటాడేమో నవ్వుతూ చందన చెప్పింది. ఏం తినడా? తిరిగ ప్రశ్నించింది మాధవి. తినడు. పాల్వంచ వెళ్ళాకే తినమని అమ్మ ఆర్డర్. ఇక నువ్వు నేను చెప్పిన తినడు. అయినా కొద్దిసేపట్లో మనం పాల్వంచకి చేరతాము అని చెప్పింది చందన. ఆంటీకి నువ్వు అంటే ఎంత జాగ్రత్త అంది మాధవి. కార్ వేగంగా పాల్వంచ వైపు సాగింది. పాల్వంచ గ్రామంలో ఒక పెద్ద కాంపౌండ్ వాల్ లోపల రెండు ఒకేలాంటి రెండంతస్తుల పెద్ద బంగ్లాలు ఉన్నాయి. అందులోని ఒక బంగ్లాకు ఎదురుగా తాటాకులతో పందిరివేసి ఉంది. ఇంకో బంగ్లా ఎదురు ఖాళీగా ఉంది. ఎడమవైపు పచ్చ పచ్చని చెట్లు ఉంటే కుడివైపు పక్కన చిన్న చిన్న గదులు కట్టబడి ఉన్నాయి. అందులో పందిరివేసిన బంగ్లా మెట్లు ఎక్కి డాబా మీదకి చేతిలో కవర్ పట్టుకుని వెళ్తున్నాడు ఒక వ్యక్తి. అతడు డాబా మీదకి రాగానే అక్కడ కింద పరచి ఉన్న పరుపులపై కూర్చుని మాట్లాడుకుంటున్న కొందరు అతన్ని చూశారు. విజయ్, ఏంటి ఏదో కవర్ పట్టుకొస్తున్నావ్ అని అడిగాడు అందులోని ఒక వ్యక్తి. ఆ నీకోసం పెద్దమ్మ అమ్మాయిల ఫోటో పంపింది చూసి అందులో ఒకటి సెలెక్ట్ చేరవి అన్నాడు విజయ్ ఆ కవర్ అతని ముఖాన విసిరేస్తూ. ఓ, మళ్ళీ పెద్దమ్మ నీకోసం అమ్మాయిల ఫోటో పంపిందా అన్నాడు రవి వ్యంగ్యంగా. నాకోసం కాదురా నీకోసం అన్నాడు విజయ్. మరే నీకంటే పెళ్లి కాలేదు, నీకెందుకు సంబంధాలు, ఫోటోలు? నాకేమో పాపం ఒక పెళ్లి మాత్రమే అయి ఒకడు పుట్టి యూకేజీ చదువుతుంటే ఇంకొకరు నా భార్య కడుపులో ఐదు నెలల నుంచి ఉన్నారు, నాకే కావాలి, ఇప్పుడు అమ్మాయిల ఫోటోలు పెళ్లి చేసుకోవాలి కదా రవి ఇంకా వ్యంగ్యంగా వ్యంగ్యంగా అన్నాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్లందరూ గోళ్ళున నవ్వారు. రవి వంక తినేసేలా చూస్తూ మెల్లగా పిట్టగోడ దగ్గరికి వెళ్లాడు విజయ్. ఆ చూపుల్ని ఏమాత్రం పట్టించుకోకుండా రవి కవర్లోనుంచి ఫోటోలు తీసి చూశాడు.
ఏమున్నాయిరా ఈ ఫోటోలు? పెద్దమ్మ ఎక్కడినుంచి వెతుకుతుందిరా నీకు ఇంకా మంచి మంచి అమ్మాయిలని ఇందులో నుంచి ఒకరిని సెలెక్ట్ చేయడానికి? మా తల ప్రాణం తోకకి వస్తుంది, అందరూ చాలా బాగున్నారు, నా మాట విని ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసేయి, మీ అమ్మానాన్నల బాధ చూడలేకపోతున్నాం, తొందరగా పెళ్లి చేసుకోరా బాబు. పెళ్లి చూసుకుని మాలో కలిసిపో, ఇక్కడ నువ్వు ఒక్కడివే బ్రహ్మచారివి, నీ స్నేహితులందరికీ పెళ్లిళ్ళు అయిపోయాయి, నీకంటే చిన్నవారికి కూడా పెళ్లిళ్ళు అయిపోయాయి రవి దీక్షగా ఫోటోలు చూస్తూ అన్నాడు. విజయ్ మాట్లాడకుండా బయట గేటు వంక చూసుకుంటూ ఉన్నాడు. ఏరా, నీకు వీళ్లలో ఒక్కరు నచ్చలేదా? అందంగానే ఉన్నారుగా, ఇంకా ఏమి కావాలిరా? వరుసకు అన్న అయిన ప్రసాద్ అడిగాడు. ఏమోరా బాబు, నాకు వీళ్ళెవ్వరూ నచ్చట్లేదు, నాకేం కావాలో కూడా నాకు అర్థం కావటంలేదు విజయ్ కిందకు చూస్తూ చెప్పాడు. కొంపతీసి సన్యాసుల్లో కలిసిపోతావా ఏమిటి? రవి అన్నాడు. ఇప్పటికే మీ అమ్మానాన్న వారసులు వారసులు తెగగోల చేస్తున్నారు, కనిపించిన దేవుళ్ల కంత మొక్కేస్తున్నారు, ఏకడ పెళ్లిళ్లు జరిగినా నిన్ను తీసుకొచ్చేస్తున్నారు, వాళ్లని ఇంకా బాధపెట్టకు, తొందరగా పెళ్లి చేసుకో అన్నాడు ప్రసాద్. చూద్దాంలే, నా మనస్కు నచ్చిన అమ్మాయి కనిపించాలి కదా అంటుండగానే గేట్లో నుంచి ఒక కారు వచ్చి పక్కన పందిరి లేని బంగ్లా ముందు ఆగింది. ఇందులో నుంచి దిగా ఒళ్ళు విరుచుకుంటున్న చందనను చూసి, ఈ పెళ్లికి చందన వాళ్లు కూడా వచ్చారా అన్నాడు విజయ్. చందన వచ్చిందా అంటూ రవి లేచి వచ్చి తొంగ చూశాడు. తన అన్నయ్య పెళ్లికి తాను రాకుండా ఎలా ఉంటుంది? ప్రసాద్ కూడా లేచివచ్చి తొంగ చూస్తూ అన్నాడు. ఎంత బాగుందిరా! ఇంత అందమైన అమ్మాయిని కూడా నువ్వు కాదన్నావ్ అన్నాడు రవి. విజయ్ ఏం మాట్లాడకుండా కారు వంక చూస్తున్నాడు. చందన కారు దిగా లోపల మాధవి సామాన్లు అందిస్తుంటే తీసి బయటపెట్టింది. డ్రైవర్ కూడా దిగ డిక్కీలో ఉన్న సామాన్లు మొత్తం బయటపెట్టాడు. సామాన్లు తీసుకుని డ్రైవర్ లోపలికి రాబోతుంటే, అవి అక్కడ పెట్టేయి, అవి మేము లోపలికి తీసుకెళ్తాములే, నువ్వు కార్ అటుపక్క పార్క్ చేసి ఈ బుట్ట ఉన్న అన్నం తినేయి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని చెప్తుండగానే మాధవి కారు దిగా ఆ బంగ్లాలను, ఆ చెట్లను, ఇటుపక్కనే కట్టిన గదులను అలా చూస్తూ చూస్తూ ఒక్కసారిగా పైకి చూసింది. తననే తదేకంగా చూస్తున్న విజయ్ని చూసింది. చప్పున తలదించి చందన వంక చూసింది. చందన చెప్పిన మాటలు విని డ్రైవర్ కూడా ఆకలిగా ఉందేమో మారు.
మాట్లాడకుండా బుట్ట తీసుకున్నాడు. కార్లో కూర్చుని కార్ స్టార్ట్ చేసి ఆ పక్కన ఉన్న చెట్ల దగ్గర పార్క్ చేసి కార్లో కూర్చుని తినడం మొదలుపెట్టాడు. నిన్ను చూడగానే పెద్దమ్మ, పెదనాన్న పరిగెత్తుకుంటూ వస్తారని ఏంటేంటో చెప్పావు, ఎవరూ రాలేదే అంది చుట్టూ చూస్తూ మాధవి. ఇప్పుడేగా దిగింది, మనం ఇంత తొందరగా వస్తామని అనుకుని ఉండరులే, వాళ్లు పెళ్లి పనుల్లో ఉంటారు, వస్తారులే అన్నది చందన. ఈ అమ్మాయి నాకెందుకో కొత్తగా అనిపిస్తుంది, ఎవర్రా ఈ అమ్మాయి అని అడిగాడు విజయ్. నీకు కళ్ళు దొబ్బాయాయేంట్రా? చందన ఎలా ఉంది? చందన పక్కన ఈ అమ్మాయి ఎలా ఉంది? రవి చిరాగ్గా అన్నాడు. ఏంటూ? నా కళ్ళకి ఈ అమ్మాయే ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఒకసారి కిందకి వెళ్ళి ఈ అమ్మాయిని దగ్గరనుంచి చూద్దాంరా అంటూ గబగబా మెట్లు దిగ కిందకి వెళ్లాడు విజయ్. విజయ్ని అనుసరిస్తూ రవి, ప్రసాద్లు కూడా కిందకి దిగారు. చందన బాగున్నావా అంటూ విజయ్ మాధవి వంకే చూస్తూ చందన ముందుకి వచ్చాడు. చందనతో మాట్లాడుతూ తనవంక రెప్పవాల్చకుండా చూస్తున్న విజయ్ మాధవికి అస్సలు నచ్చలేదు. వెంటనే కాస్త వేరే పక్కకి తిరిగా సామానుల దగ్గర నిలబడి పడిపోయిన బ్యాగ్ సరి చేయడానికి కాస్త ముందుకు వంగింది. ఇంతలో తన నడుముని ఎవరో పట్టుకున్నట్టు అనిపించింది. వెంటనే కొంచెం తల ఇటు పక్కకు తిప్పి చందన వైపు చూసింది. చందన విజయ్తో మాట్లాడుతూ, బాగానే ఉన్నాను విజయ్ బావా అంటూ రెండు చేతులు ఊపుతూ ఉంది. చందన చేతులు అక్కడే ఉంటే మరి తన నడుము మీద చేయి వేసింది. ఎవరు తన వెనుక అడుగు దూరంలో ఉన్న విజయ్ తన నడుమీద చేయేశాడు అనుకుంది మాధవి. ఇంతమందిలో భయం లేకుండా తన నడుమీద చేయి వేయడానికి ఎంత ధైర్యం అనుకుంటూ గబుక్కున లేచి వెనక్కి తిరిగ విజయ్ చెంపమీద బలంగా కొట్టింది. అంతేపుడొచ్చావమ్మా అని పలకరిస్తూ మెట్లు దిగుతున్న పెదనాన్న, విజయ్తో మాట్లాడుతున్న చందన, విజయ్ కాస్త దూరంగా ఉన్న రవి, ప్రసాద్ ఇంకా అక్కడ పనులు చేసుకుంటున్న వాళ్లంతా ఒక్కసారిగా షాక్కి గురై ఆశ్చర్యంగా అటే చూశారు. విజయ్కి సర్రున కోపం వచ్చింది. అతని చెంపలమీద మాధవి మూడు వేళ్లు ఎర్రగా ముద్ర వేసుకున్నాయి. కోపాన్ని అణుచుకుంటూ ఒక చెయ్యి చెంపమీద పెట్టుకుని ఇంకో చేత్తో ఏంటి? ఎందుకు కొట్టావు? అన్నట్టు కోపంగా చూస్తూ సైగ చేశాడు. చందన గబుక్కున ఒక అడుగు మాధవి వైపు వేసి, ఎందుకే అలా కొట్టేశావు? దీర్ఘాలు తీస్తూ కంగారుగా అడిగింది. మరి వీడు నా నడుమీద చేయి వేశాడు, ఇప్పటికి కూడా చేయి ఇంకా తీయలేదు చూడు, వీడికి ఒకటి సరిపోదు, ఇంకా నాలుగు గట్టిగా తగిలించాలి అంటూ తన నడుముమీద ఇంక ఉన్న చేయిని చూస్తూ మళ్ళీ విజయ్ వంక చూసింది. విజయ్ చెంపమీద ఒక చేయి పెట్టుకుని ఉండటం, రెండో చేతితో ఎందుకు కొట్టావు అని చూపిస్తూ ఉండేసరికి మరి తన నడుమీద ఉన్న చేయి ఎవరిదా అన్నట్టు అలా తలను తిప్పుతూ ఆ పక్కకు చూసింది. తన ఎడమ పక్క ఒక అమ్మాయి ఉంది. తను తన కుడి చేత్తో మాధవి వెనకనుంచి చేయి పోనిచ్చి మాధవి నడుముపై చేయి వేసి ఉండటానికి మాధవి గమనించి ఆ అమ్మాయి వంక అయోమయంగా చూసింది. ఆ అమ్మాయి కూడా చెయ్యి అక్కడే ఉంచి, ఎందుకండీ మా అన్నయ్యని కొట్టారు? అని అమాయకంగా అడిగింది. నువ్వెందుకు నా నడుముమీద చేయి వేశావు? అని మాధవి ఇంకా అయోమయంగా అడిగింది. అప్పటికి చందనకు విషయమార్థమై, ఒసే సునీత అని పొలికేక పెట్టింది. అందరూ విజయ్ వంకనుంచి చూపు చందన వైపు మరల్చారు. నీకు మనుషులమీద చేతులు వేసి వేసే అలవాటు ఇంకా పోలేదా? నీవల్ల చూడు ఎంత గందరగోళం జరిగిపోయిందో. నువ్వు చేయి వేసేసరికి అది విజయ్ బావ అనుకుని మా మాధవి పొరపాటు పడింది, గబుక్కున అతన్ని కొట్టేసింది. దానికి మొత్తం కారణం నువ్వే, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, విజయ బావకి సారీ చెప్పు అని పెద్దగా అరిచింది. పొరపాటు అనే పదాన్ని పెద్దగా ఒత్తి పలుకుతూ చెప్పింది. సునీత చందన పొలికేకలకి అరిచిన అరుపులకి కంగారు పడింది. అంతేగాని ఆమెకి అక్కడ ఏం జరిగిందో అర్థమే కాలేదు. మాధవి సిగ్గుతో తలదించుకుని ఇక్కడ ఏం గొడవ జరుగుతుందో అని భయపడుతూ సారీ అండి అని చెప్తూ ఉండగానే తన పక్కనుంచి కిలకిలమని పెద్దగా ఒక నవ్వు వినిపించింది. మళ్లీ మాధవి, చందనతో సహా వచ్చిన వాళ్లందరూ అటువైపు చూశారు. అక్కడ నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని నవ్వుతూ ఉన్న రాధికను చూశారు. అమ్మా! నన్నుది గ్రేట్ బిజినెస్మాన్ అయినా నీ కొడుకుని ఎవరో అమ్మాయి తప్పుగా భావించి చెంప పగలకొడితే నువ్వులాగపెట్టి ఒకటి తన్నకుండా పగలబడి నవ్వుతున్నావేంటి? విజయ్ ఉక్రోషంగా అన్నాడు. ఆ మాటలకు చందన మాధవిని కొట్టేస్తారేమో అని భయపడి తన ముందుకు వచ్చి చేతులు చాపి తనకు అడ్డుగా నిలిచింది. Sorry sorry aunty.
ఏదో తప్పుగా జరిగపోయింది. మాధవి చాలా మంచి అమ్మాయి, ఏదో పొరపాటు పడింది, దీనికి కారణం ఈ సుశీలే అని ఒక చేయిని సుశీల వంక చూపిస్తూ ఇంకో చేత్తో మాధవిని వెనకనుంచి పట్టుకుంది. ఇంకా ఉంది. అమూల్యమైన మీ సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ జె బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.